శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే సోమవారం. ఈ సోమవారం శక్తివంతమైనది, స్వచ్ఛమైనది, చాలా విషయాలలో విజయం కలిగించే రోజుగా ఉంటుంది. ప్రతి పనిలో మీరు వేగంగా అనుకున్న పనుల్లో విజయం పొందగలుగుతారు. మీరు ఎవరిని కలవాలి, ఎక్కడ కలుసుకోవాలి అని కొత్త పరిచయాలు కానీ, మీకు సహాయం చేసేవారు కానీ ఖచ్చితంగా ఈరోజు మీకు సహాయం కలుగుతుంది. అలాగే రుణాలు గురించి ఎక్కడైనా డబ్బు తీసుకోవాలి, ప్రయత్నాలని మొదలుపెట్టాలి అంటే ఈరోజు మీరు అడిగిన చోట రుణం రావడానికి అవకాశం ఉంటుందని గట్టిగా చెప్పగలుగుతాను. అలాగే కొత్త ఇంటి కలలు ఎన్నో రోజులుగా మీరు వెళ్ళి ఆ స్థానంలో ఉన్న స్థలం తీసుకోవాలన్నా, భూమి యొక్క స్థలాలు తీసుకోవాలన్నా, కొత్త ఇల్లు కొనుక్కోవాలని ఎక్కువ రోజులుగా ఉన్నవారు ఈరోజు ఒక మొదటి ప్రయత్నం చేయండి. వెళ్ళి చూసిన తర్వాత మీకు తోచిన ఒక అమౌంట్ని మీరు ఇవ్వడం వల్ల ఆ ఇల్లు మీకు సొంతం అవ్వడానికి అవకాశం ఉంటుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈరోజు ఒక మహాశక్తి కలిగిన నక్షత్రం, అలాగే చంద్రుడు కూడా మకర రాశిలోకి వెళ్ళారు. ఈ మకర రాశి అంటే తులారాశికి నాలుగవ స్థానం. ఈ నాలుగవ స్థానంలోకి వెళ్ళినప్పుడు తన సొంత ఇంటిని 10వ స్థానాన్ని చూడబడతాడు. అందువల్ల ఎక్కడైనా మనం వెళ్ళిన చోట కానీ మనకు ఉద్యోగరీతిగా కొద్దిగా ఇబ్బందులు, స్థాన మార్పులు, అంటే ఒక చోట నుంచి మీరేమన్నా మార్పు కలగాలి అనుకున్నా, లేదు మీకేమన్నా ఇబ్బందులు కలిగించుంటే ఉద్యోగంలో ఈరోజు మీకు సాయంత్రం లోప అది చెడుగా లేకుండా మంచి శుభవార్తగా మార్చడానికి ఆయన సహాయశక్తులు మీకు ఉంటుంది. అందువల్ల చంద్రుడు యొక్క చూపు చాలా చల్లటి చూపు, చాలా శుభకరమైనది. అందువల్ల వ్యాపార రంగంలో ఉన్నవారు చాలా నైతిక బాధ్యతగా వాళ్ళు చేసే విషయాలలో ఇబ్బందులు కలిగించి మానసిక ఒత్తిడితో డబ్బులు ఏదైనా ఇబ్బందులు కలిగినా ఈరోజు కోలుకునే అవకాశం మీకు కలుగుతుంది. మీరు త్వరగా మళ్ళీ నూతన వ్యాపారాలు ప్రారంభించడానికే ఈరోజు మొదటి రోజుగా ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే రాబోయే కాలంలో అమావాస్య తర్వాత మనకు జరుగుతున్న గ్రహాల దిగ్బంధం అనేది జరగబోతుంది. దానివల్ల మానసికంగా కొంచెం వ్యతిరేక పవనాలు రావడానికి కూడా అవకాశం ఉంటుంది కదా. అందువల్ల చంద్రుడు పౌర్ణమి తర్వాత చీనచంద్రుడుగా ప్రయాణం చేస్తూ ఈరోజు దశమి తిథితో మనకు అనేక విజయాలు ఇవ్వడానికి అవకాశం ఇవ్వడానికి ఆయన మనకు ప్రతి పనిలోనూ శక్తివంతంగా సహాయంగా ఉండడానికి అవకాశాలు కూడా ఉంటుంది. చంద్రుడు నాలుగవ స్థానానికి వెళ్ళినప్పుడు ఇక్కడ చంద్రుడు పైన ఈ నక్షత్రం ఉండడం, అలాగే ఈరోజు గురు యొక్క చూపు చంద్రుడు పైన పడుతూ ఉండడం వల్ల చాలా మానసికంగా ఆయనకు ఆత్మవిశ్వాసం, సాహసం అన్నీ కూడా వస్తుంది. అందువల్ల కుటుంబంలో కలహాలు చాలామంది కుటుంబాల్లో ఉంటాయి. చిన్నపాటి ఇబ్బందులతోనే మానసిక ఒత్తిడి, ఇబ్బందులు కలిగించే వాళ్ళు మన చుట్టూ ఉంటారు, మన కుటుంబంలో కూడా కలిగిస్తారు. దానివల్ల మీ మనసులో బాధ అది ఏ ఏ రోజుటికి కొలిక్కొస్తే ఆ ఇబ్బందులని తగ్గించడానికి ఒక రోజు ఉంటుంది, అది ఈ రోజే ఉండబోతుంది. అందువల్ల ఎంత కోపం ఉన్నా కూడా మీరు మళ్ళీ వాళ్ళతో స్నేహితాన్ని పెంచండి, ఇబ్బందులు ఉండవు. ప్రేమతో, అనురాగంతో మీ వాళ్ళతో, మీరు ప్రేమించిన వాళ్ళతో కూడా అలాగే ఈరోజు మీరు కొద్దిగా ప్రశాంతంగా మాట్లాడగలిగితే త్వరగా వాళ్ళ మనసులో మీరు మళ్ళీ పునర్జన్మ అనే భావం కలిగినట్లు వాళ్ళకి సంతోషం కదా. ఒకసారి ఒక కరెంటు తీగ కట్ అయిన తర్వాత ఆ కరెంట్లో అంటే ఆ చీకటి అయిన తర్వాత వచ్చే ఇబ్బందులు, అలాగే వెలుతురు వచ్చినప్పుడు ఎంత సంతోషం వస్తుందో, అలాగే ఒక మనిషికి ఒక మనిషి మాట్లాడకపోయినా ఇబ్బందులు పడుతున్నప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అందువల్ల ఎప్పుడైనా కానీ స్నేహితమైన నక్షత్రాలు, స్నేహితమైన గ్రహాలు వచ్చినప్పుడే ఇలాంటి కలుసుకోవడం అనేది కూడా జరుగుతుంది. అందువల్ల ఈరోజు తులారాశికి ప్రత్యేకమైన రోజు. ఈరోజు మొదలెడుతున్నాం మనం అనేక విషయాలలో. విద్య, ఈరోజు విద్యార్థులు చాలా చక్కటి చదువు పైన శ్రద్ధతో చదువుకోవాలి, ప్రారంభించాలి. మీరు మొదట మీరు ప్రారంభిస్తున్న విద్య విషయాలలో చాలా మనసులో అలజడి ఉన్నది, మానసిక ఒత్తిడి ఉన్నది. అందువల్ల మీరు ఏది చెయ్యాలి, ఏది చెయ్యకూడదు అనే ఒక భావంతో భయాందోళనతో ఉంటారు. త్వరగా ఒక నిర్ణయానికి రావడానికి గ్రహాల సహకారం మీకు ఇవ్వబోతుంది. ఈరోజు మీరు విద్యలో విజయం పొందడం, అలాగే విదేశీయ విద్య కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా మంచి శుభవార్త కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు మానసికంగా చాలా బాధలు పడుతూ ఉద్యోగం లేక చాలా కుటుంబ పరంగా చాలా బాధలు, వాళ్ళు ఆర్థిక విషయంలో కూడా చాలా బాధలు పడుతున్నారు. త్వరగా మీరు ఈరోజు మీరు చేస్తున్న కంపెనీ ద్వారా మీరు ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తుంది. త్వరగా మీరు ఉద్యోగంలో చేరబోతున్నారు. మీ కుటుంబంలో ఆర్థిక స్థితి మార్పు కనబడబోతుంది. ఉద్యోగంలో ఆటంకాలు, ఇబ్బందులు కలిగించేవారు చాలామంది ఉంటారు. కొద్దిగా ప్రశాంతతగా ఉంటాం. మనకు శక్తి వచ్చినప్పుడు, మనలో ఉన్న ఆత్మవిశ్వాసం బలంగా పెరిగినప్పుడు అలాంటి వ్యక్తులన్నీ దూరం అవ్వడం జరగబోతుంది. వాళ్ళ గురించి ఎక్కువగా మీరు ఆలోచనలు చేయకుండా ఒకరోజు, ఒక గడియ, ఒక గంట ఇట్లాంటి వాళ్ళన్నీ ఇబ్బందులు కలిగిస్తుంటారు. గొడవలకు వచ్చే వాళ్ళు గొడవలు, ఇబ్బందులు కలిగించే వాళ్ళు ఇబ్బందులు, మనకు చెడు వార్తలు చెప్పడం, ఇలాంటి సమస్యలన్నీ సృష్టిస్తుంటారు. అందువల్ల వాళ్ళ గురించి కొద్దిగా పట్టించుకోకుండా మనం వేగాన్ని పెంచి మనం ముందుకు పోయే ప్రయత్నం మనం చేసుకుంటాం. అలాగే ఆర్థికంగా తులారాశి వారు నష్టాల్లో మానసికంగా ఇబ్బందులు పడుతూ ఎన్నో విషయాలలో ఆస్తి తగాదాలు, మానసిక ఒత్తిడి, ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఇలాంటిది చాలామందికి కొద్దిమందికి ఉన్నది. అది వాళ్ళల్లో త్వరగా కోలుకుంటారు. మీరు భయపడకండి. చాలా అష్టకూటమి గ్రహాలు ఏర్పడినా మన తులారాశి వారికి భయపడాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న ఇబ్బందులు అనేది సహజంగా మనం ఎదుర్కొంటున్న సమస్యలే కానీ అది పెద్ద భయపడాల్సిన అవసరం కూడా ఉండదని సంపూర్ణంగా మీకు వివరిస్తున్నాను. ఎందుకంటే ప్రతి గ్రహం మార్పు అనేది జరగబోతుంది. త్వర త్వరగా గ్రహాలు మార్పు వల్ల మనకే మంచి జరగబోతుంది. అది తులారాశికే కదా. అందువల్ల భయం వద్దు. ఏదైనా చెడు జరిగినప్పుడు చాలా బాధలు పడతారు. ఆ బాధల్లో నుంచి మీరు నెట్టుకొని బయట రావడానికి చాలా మనసు రీతిగా మీరు చాలా ఇబ్బందులు ఉంటుంది. కానీ ఆ చెడు జరిగినప్పుడే మనల్ని ఆ గ్రహాలు మిమ్మల్ని ఉత్సాహంగా ఉండమని, మళ్ళీ ఆ తప్పులు జరగకుండా మీరు ముందడుగు వెయ్యాలని ముందుగా మీకు గ్రహాల యొక్క హెచ్చరికలు మాత్రమే చేయగలుగుతుంది. అందువల్ల ఏది జరిగినా దాన్ని మళ్ళీ తిరిగి పొందడానికి ప్రయత్నం చేస్తూ ముందుకు వెళ్ళండి. తులారాశి వారు ప్రత్యేకంగా అత్యంత జాగ్రత్తగా, తులారాశి అంటేనే పాపపుణ్యములు సరి సమానంగా ఉంటుంది, ఆర్థిక స్థితి సరి సమానంగా ఉంటుంది, కుటుంబపరమైన విషయాలలో సరి సమానంగా ఉంటుంది. తులారాశి అంటేనే మనకు చాలా శక్తివంతమైనది. శుక్రుడు ఆధిపత్యమైన రాశి. మూడు నక్షత్రాల యొక్క బలంతో ఉన్నవారే తులారాశి వారు.